హలో అండి, ఈవినింగ్ టైంలో తినడానికని ఎర్రదుంపల్ని కట్ చేస్తున్నాను, ఉడకబెట్టేసి తిందామని. అయితే ఎప్పుడూలా సాల్ట్ వాటర్లో ఉడకబెట్టి తినడం కాకుండా ఈసారి కొత్తగా ఏమైనా చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. అది బాగా నచ్చింది. సరే ట్రై చేద్దామని చెప్పేసి ఒక రెండు మూడు సార్లు ఎర్రదుంపల్ని బాగా వాష్ చేసుకున్నాను, మట్టి ఏం లేకుండా. తర్వాత వీటిని ఒక కుక్కర్లో వేసుకొని అందులోకి కొద్దిగా బెల్లం, సాల్ట్, నెయ్యి వేసుకొని మొత్తం కూడా కలుపుకున్నాను అనమాట. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఈ బెల్లం కరిగేలా మొత్తం కూడా కలుపుతూ ఉండాలి. ఇప్పుడే సగం కుక్ అయిపోతాయి. తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఎర్రదుంపల్లో ఉండే స్వీట్కి ఇంకాస్త ఈ బెల్లం పాకం స్వీట్ యాడ్ చేయడం వల్ల చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.